హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాం. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే క్యాటరింగ్ స్టైల్ దొండకాయ 65 అనమాట. ఇది పప్పులోకైనా, పప్పు చారులోకైనా, రసంలోకైనా, లేదంటే సాంబార్లోకైనా, ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అసలు. ఇది అన్నంలోకే కాకుండా ఈవినింగ్ టైంలో వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా చేసుకుంటే పకోడీలాగా తినడానికి కూడా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే దొండకాయని ఒక కాయని మనం 8 పీసెస్గా కట్ చేసుకోవాలి పొడవుగా. అలా కట్ చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి తీసుకొని అందులోనే శనగపిండి, కార్న్ఫ్లోర్. నేనైతే కార్న్ఫ్లోర్ వేసాను, మీరైతే కార్న్ఫ్లోర్ వేయద్దు. బియ్యం పిండి ఉంటే బియ్యం పిండి వేసుకోండి. నా దగ్గర బియ్యం పిండి లేక కార్న్ఫ్లోర్ వేసాను. కార్న్ఫ్లోర్ వేస్తే ఏంటి అంటే అది బంకలాగా అయ్యి సాగుతుంది అనమాట. అలా కాకుండా మీరైతే బియ్యం పిండి వేసుకోండి. అవి వేసాక ఉప్పు, కారము, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోండి. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసి మీకు వాటర్ సరిపోకుంటే కొద్దిగా లైట్గా చిలకరించుకుంటూ వాటర్ని స్ప్రింకిల్ చేస్తూ మంచిగా మిక్స్ చేసుకోండి. అలా మధ్య మధ్యలో స్ప్రింకిల్ చేస్తూ మిక్స్ చేస్తే మనకు వాటర్ ఎంత కావాలి, ఇంకా ఎంత పడుతుంది అనేది అర్థమవుతుంది. సో ఇలా పకోడీ పిండిలాగా కలిపేసుకోవాలి, ఇలా జారుగా అవుతుంది. బియ్యం పిండి వేస్తే ఇంకా క్రిస్పీగా వస్తాయి. నేను కార్న్ఫ్లోర్ వేసాను బియ్యం పిండి లేక. సో మీరైతే బియ్యం పిండి వేసుకొని బియ్యం పిండి శనగపిండితో అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా అంత మిక్స్ చేసుకున్న దాన్ని ఆయిల్ మరీ ఎక్కువ హీట్ చేయకుండా మీడియం హీట్ మీద ఉంచి ఇంకా వీటన్నిటిని పకోడీలా వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకొని ఇంకా తీసుకొని మనం తీసి పెట్టుకున్న ఒక గిన్నెలోకి, లేదంటే మీరు కావాలంటే టిష్యూ పేపర్లోకి వేసుకోవచ్చు. దీనికి నాకైతే ఆయిల్ ఏం పీల్చుకోలేదు, అందుకని నేను టిష్యూ పేపర్లో సపరేట్గా వేయలేదు, ఇక్కడ డైరెక్ట్గా ఒక ప్లేట్లోనే వేసేసాను అనమాట. సో అలా తీసి పక్కన పెట్టేసుకొని మిగిలిన పిండిని కూడా అలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకొని మొత్తం ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తర్వాత పల్లీలు వేయించుకోవాలి. ఇవి వేగాక అదే ప్లేట్లోకి తీసుకొని వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి జీడిపప్పు అనమాట. జీడిపప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఉప్పు కారం తగులుతుంది కదా వీటికి కూడా, సో అందుకని టేస్ట్ బాగుంటుందని వేసాను నేనైతే. ఇంకా తర్వాత పచ్చిమిర్చి, ఆ పచ్చిమిర్చిని కూడా మంచిగా ఫ్రై చేసుకొని అందులోకి తీసేసుకోవాలి. ఇంకా ఫైనల్గా కొద్దిగా కరివేపాకుని కూడా మంచిగా ఫ్రై చేసుకొని ఇంకా మనం పక్కన పెట్టుకున్న అందులో మంచిగా వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసి పైన కొద్దిగా ఉప్పు, కారము, అలాగే లైట్గా గరం మసాలా. మీ దగ్గర చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా స్ప్రింకిల్ చేయండి, లేదు అంటే గరం మసాలా స్ప్రింకిల్ చేసి మంచిగా మిక్స్ చేయండి. సూపర్ టేస్టీగా భలే ఉంటుంది అసలు, ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ ఫుడ్ హెల్దీ కాదు కానీ అప్పుడప్పుడు ట్రై చేయొచ్చు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.